హలో హాయ్, నేను మీ హారిక. ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత మీకోసం ఒక వీడియోతో వచ్చాను. ముందుగా నా ఛానల్లోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. harikafacts_telugu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి most dangerous virus in Himalayas. రీసెంట్గా హిమాలయాస్లో ఐస్బర్గ్స్ని రీసెర్చ్ చేస్తే అందులో చాలా రకాల వైరస్లు ఉన్నాయని తెలిసింది కదా. సో దాని గురించి ఈరోజు మనం టాపిక్ చెప్పుకుందాం. I hope this video will helps you. హిమాలయాస్లోని ఐస్బర్గ్స్లో వైరస్ని ఫస్ట్గా అమెరికన్ సైంటిస్టులు గుర్తించారు. అలా రీసెర్చ్ చేసిన సైంటిస్టులు ఈ ఐస్బర్గ్స్లో చాలా రకాల వైరస్లు ఉన్నాయని తెలిపారట. అలా రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఇక్కడ సైంటిస్టులకు 17,000 రకాల ప్రాచీనమైన
వైరస్లు ఉన్నాయని తెలిసింది.
ఇక్కడున్న టిబెట్ పీఠభూముల్లో ఉన్న గలియా పర్వతంలో 17,000 వైరస్లను కనుక్కున్నారు. ఇందులో మనకి భయం కలిగించే విషయం ఏమిటంటే కొన్ని వైరస్లు 40 సంవత్సరాల క్రితం నాటివట.
ఇంకా ఇక్కడున్న ఐస్ కోల్ను డ్రిల్ చేసి శాంపిల్స్ని తీసుకున్నారు. గులియా గ్లేజర్లోని సుమారు 310 మీటర్స్ లోతున ఉన్న ఐస్ని తీసుకొని టెస్ట్ చేశారట. సైన్స్లో లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా ఆ వైరస్ డిఎన్ఏలను టెస్ట్ చేయగా సుమారు 1705 రకాల డిఫరెంట్ వైరస్ జాతులను గుర్తించారట. హిమాలయాల్లో ఐస్ని టెస్ట్ చేయగా దొరికిన టాప్ 10 డేంజరస్ వైరస్ నేమ్స్ తెలుసుకుందాం. First one virus Marburg virus, second one Ebola virus, third one Hanta virus, fourth one వచ్చేసి bird flu virus, fifth one virus వచ్చేసి Lassa virus, sixth one virus Junin virus, seventh one virus the Crimean Congo fever, eighth one virus name the Machap virus, ninth one virus Kyasanur forest virus, number 10 dengue fever virus.
మన ఎర్త్ పై ఉండే వెదర్ని మనం కలుషితం చేయడం వల్ల గ్లోబల్ వార్మింగ్ ఇంకా హిమాలయ ఐస్ కరిగి అందులోని వైరస్ వల్ల ఎర్త్ పైన ఉన్న యానిమల్స్, ప్లాంట్స్, హ్యూమన్స్కి కూడా చాలానే ప్రమాదం ఉంది అంటున్నారు సైంటిస్టులు. అందుకే ఆ భూమాతని మనం కాపాడితే ఆ భూమాత మనల్ని కూడా కాపాడుతుంది. నా వీడియో కనుక మీకు వర్తబుల్ అనిపిస్తే